కార్యకర్తలపై పని భారాన్ని వెంటనే
తగ్గించాలి, తగ్గించాలి,
తగ్గించాలి. పని భారాన్ని ఆశా కార్యకర్తలపై వెంటనే సిఐటియు.
తగ్గించాలి, తగ్గించాలి. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్. నశించాలి ప్రభుత్వం అండి వైఖరి, నశించాలి ప్రభుత్వం అండి వైఖరి.
మానుకోవాలి ఆశా కార్యకర్తలపై బెదిరింపులను, పరిష్కరించాలి ఆశా కార్యకర్తల సమస్యలను సమస్యలను వెంటనే తగ్గించాలి పని భారాన్ని, బెదిరింపులను.
మానుకోవాలి, మానుకోవాలి. ఏ రిపోర్ట్ అన్నా కలెక్టర్ గారికి రిపోర్ట్ అన్నా అంతే కదా, వేరే ఉంటుందా? ఇంత మంచిగా
ఫోటో కొట్టనా? ఫోటో కొట్టు నాకే ఫోటో. ఫోటో తీయనా ఇట్లా? లాంగ్ అందరు వచ్చింది అన్నీ మొత్తం కవర్ అయితే.
ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు.
జిందాబాద్ సిఐటియు. నశించాలి ప్రభుత్వం అండి వైఖరి, నశించాలి ప్రభుత్వం అండి వైఖరి, నశించాలి ప్రభుత్వం అండి వైఖరి.
మానుకోవాలి ఆశా కార్యకర్తలపై బెదిరింపులను, మానుకోవాలి ఆశా కార్యకర్తలపై బెదిరింపులను, మానుకోవాలి ఆశా కార్యకర్తలపై బెదిరింపులను, పరిష్కరించాలి ఆశా కార్యకర్తల సమస్యలను వెంటనే.
మానుకోవాలి, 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 మానుకోవాలి.
రాష్ట్ర వ్యాప్త పాలసీ సంబంధించి ఎగ్జామ్ పెట్టే విధానాన్ని రద్దు చేయాలని, ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు రూపాయలు అమలు చేయాలని, అదేవిధంగా గత ప్రభుత్వం పదిహేను రోజుల సమ్మె సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఇన్సూరెన్స్ కావచ్చు, ఈ థర్టీ పర్సెంట్ కావచ్చు, పెండింగ్ బకాయిలు అవన్నీ విడుదల చేయాలని, మనకు సంబంధించినటువంటి ఇప్పుడు చర్చలు జరిగినప్పుడు ఈ ఏఎంసీ టార్గెట్ కావచ్చు, ఇతర సంబంధం లేకుండా పూర్తిగా పారదర్శకంగా ఇస్తామని చెప్పి చెప్పి హామీ చేశారు. కానీ కింది స్థాయికి వచ్చేసరికి పిహెచ్సిలలో ఏఎంసీ టార్గెట్లతో కొంత ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ టార్గెట్తో సంబంధం లేకుండా పారదర్శకత అమలు చేయాలని చెప్పి తెలియజేస్తుంది. ఇంకొకటి ఎలక్షన్.
అనేక సంవత్సరాలుగా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం కోసం ప్రభుత్వ పథకాలకు సంబంధించి అనేక సేవలు అందిస్తున్నటువంటి మరి ఆశా వర్కర్ల పట్ల ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ మరి ఆశా వర్కర్లకు సంబంధించినటువంటి నష్టం చేకూర్చే విధంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి ఎగ్జామ్ పెట్టే నిర్ణయాన్ని రద్దు చేయాలని, అదేవిధంగా ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు అమలు చేయాలని, ఆశా వర్కర్లకు ప్రతి నెల రెండో తేదీనే వేతనాలు అందించాలని, గత ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారము యాభై లక్షల ఇన్సూరెన్సు, అదేవిధంగా ఇతర బకా పెండింగ్ బకాయిలను అందించాలని తదితర డిమాండ్ల మీద ఇరవై మూడు డిమాండ్ల మీద ఈరోజు Telangana ASHA workers union సిఐటియు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో rajanna sircilla జిల్లా కలెక్టరేట్ ముందు కూడా పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ధర్నా మరి జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, సంబంధిత డిఎంహెచ్ఓ గారు కావచ్చు, మరి ఇక్కడికి వచ్చి స్థానికంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇస్తేనే ఈ ధర్నా మరి విరమించడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా ప్రజల ఆరోగ్యాలను కాపాడడం కోసం అనేక సంవత్సరాలుగా తమ ఆరోగ్యాలను సైతం లెక్కచేయకుండా పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్ల పట్ల గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ప్రస్తుత ప్రభుత్వం కూడా ఆరు నెలల అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చే ముందు ఆశా వర్కర్ల సమస్యలన్నీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చి కూడా ఇప్పటివరకు ఏ ఒక్క సమస్య పరిష్కరించలేదు. మరి ఇప్పటికే అతి తక్కువ పారితోషికాలతో పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్లకు ప్రతి నెల కూడా ఇచ్చే వేతనాలు ఇరవై తేదీ అయినా ఇవ్వడం లేదు. మరి వారి కుటుంబాలను ఏ రకంగా పోషించుకుంటారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ప్రతి నెల ఈ రెండవ తేదీన ఆశా వర్కర్లకు వేతనాలు అందించాలి. అదేవిధంగా గత ఎన్ని సంవత్సరాలుగా అనేక రోగాలకు వైద్య సేవలు అందిస్తున్నటువంటి ఆశా వర్కర్లకు సంబంధించి జ్ఞాపక శక్తిని పరిష్కరిస్తున్నామని చెప్పి మరి ఎగ్జామ్ పెట్టి పెట్టే నిర్ణయాన్ని తీసుకొస్తా ఉన్నారు. నష్టం చేకూర్చే విధానాన్ని మేము వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో గత కొన్ని సంవత్సరాల నుంచే ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం అమలు చేస్తున్నా కూడా ఇక్కడ ఈ ప్రభుత్వాలు అమలు చేసినటువంటి పరిస్థితి ఉంది. కరోనా సందర్భంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ డబ్ల్యూహెచ్ఓనే ఆశా కార్యకర్తల్ని గ్లోబల్ లీడర్లుగా పరిగణించి లీడర్ గ్లోబల్ లీడర్స్ అవార్డు ఇచ్చింది. కానీ ఇక్కడ ప్రభుత్వాలు మాత్రం ఆశా వర్కర్ల సేవలను ఇంతవరకు మరి గుర్తించలేకపోతున్నాయి. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతున్న వీరి ఆరోగ్యాలకు సైతం కనీసము భద్రత లేనటువంటి పరిస్థితి ఉంది. చనిపోతే కూడా ఎలాంటి ఇన్సూరెన్స్లు లేనటువంటి పరిస్థితి ఉంది. అనారోగ్యాల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మనోవేదనకు పనిభారంతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆశా వర్కర్లకు ఇన్సూరెన్స్ ప్రమాద బీమా సౌకర్యం యాభై లక్షలు, మట్టి ఖర్చులు యాభై వేలు, ఇతర ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి లేని పక్షంలో పెద్ద ఎత్తున మరి ఈ ఉద్యమాన్ని కూడా తీవ్రతరం చేస్తాము. ఇక్కడ చూసుకున్నట్లయితే rajanna sircilla జిల్లాలో ఉన్నటువంటి మరి జిల్లా వైద్యాధికారి కూడా ఆశా వర్కర్ల పట్ల మరి బెదిరింపులకు పాల్పడుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు ఆశా వర్కర్లు తమ సమస్యలు పరిష్కారం కాకపోవడంతో ధర్నా కార్యక్రమం వస్తే కూడా రానివ్వకుండా అక్కడ పేషెంట్లు అధికారులతో అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అనేక రకాల బెదిరింపులకు గురి చేస్తున్నటువంటి ధోరణి అవలంబిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా వేరేస్తే మాత్రం రాబోయే రోజుల్లో తీవ్రమైనటువంటి మరి ఇబ్బందులకు గురవుతుందని చెప్పి తెలియజేస్తూ ఇప్పటికైనా ఆ విధానం మానుకోవాలి. జిల్లా కలెక్టర్ గారు వెంటనే ఆశా యూనియన్ ప్రతినిధులతో చర్చలు జరపాలి, సమస్యలను పరిష్కరించే విధంగా హామీలు ఇవ్వాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున మేము ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉంది.
ఈరోజు rajanna sircilla జిల్లాలో ఆశా వర్కర్ల మరి ధర్నా ఎత్తుర్రు అని అంటే ఈ ధర్నా రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. మరి మేము గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఇట్లనే పనులు చేసుకుంటూ పోతున్నాం. పనుకు దగ్గర పారదోషకమే ఉంది. మరి మేము లెటర్లు ఇచ్చి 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 రిస్క్ వచ్చి మరి కలెక్టర్ గారికి ఈరోజు పదమూడు నాడు ధర్నా ఉందని, రాష్ట్ర వ్యాప్తంగా ఉందని మేము లెటర్లు ఇచ్చినాము.
మరి ఇక మేము పని చేసుడే ఉంది కానీ మాకు పారదోషకం అనేదే ఉంది. మరి గత ప్రభుత్వము మాకు ఎగ్జాము అని అంటే అప్పుడు మేము రద్దు చేయాలంటే గత ప్రభుత్వం రద్దు చేసింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినాక ఎగ్జామ్ పెట్టాలి, ఎగ్జామ్ చేయాలి, రాయాలి, ఐదు వేలు ఇస్తాము అంటే మరి ఏ రకంగా ఎగ్జామ్ రాస్తాం మేము? మరి ఏ ఏ పనికి ఏ రకంగా అనేది మాకు చెప్పాలి. మరి మాకు టైము అనేది లేదు, ఇరవై నాలుగు గంటలు పని చేయించుకుంటారు. పనికి తగ్గ పారితోషికం అంటే ఇప్పటికీ ఎప్పుడైనా నెలకు రెండో రేటుకు మాకు పా జీతాలు పడేది. ఇరవై ఇరవై తారీఖు అయినా జీతాలు లేవు. మాకు ఏఎన్సీ టార్గెట్, స్కూటమి అన్నీ మన rajanna sircilla జిల్లాలోనే ఉన్నాయి. ఇరవై నాలుగు గంటలు పని చేయించుకునే ఉంది కానీ పా పారితోషికం అనేది ఆ డబ్బులు సుత ఇస్తలేరు. మీకు ఒక్కొక్కసారి మేము ఎగ్జామ్ అని అని మొన్నటి దాకా ఎగ్జామ్ ఎగ్జామ్ అంటే మేము చేయము అని అంటే రద్దు అయింది. మళ్ళీ ఇప్పుడు ఎందుకయ్యా మాకు ఎగ్జామ్ అనేది? మాకు ఏ రోగానికి ఏ గోలేసుడో మాకు తెలియదా? మేము ఏం పని చేస్తున్నామో మాకు తెలియదా? మేము ఇరవై నాలుగు గంటలు జనాలలో ఉండి తిరిగేటోళ్ళం, చేసేటోళ్ళం, మాకు ఎగ్జామ్ పెడతారు. ఏ రకంగా పెడతారు? అప్పుడు కరోనాలో ఏ ఎగ్జామ్ పెట్టిర్రు? కరోనాలో ఏ డాక్టర్ వచ్చిండు? ఎవరు చూసిర్రు? కరోనాలో ఏ రకంగా మేము తల్లికి బిడ్డ కావాలి, బిడ్డకి తల్లి కావాలి. అయ్యా మా మీద ఎందుకయ్యా? మేము చిన్నోళ్ళం, చిన్న పనోళ్ళం, మమ్మల్ని గిట్లా ఇబ్బంది పెట్టద్దు. మాకు ఎగ్జామ్ రద్దు చేయాలి, మాకు కనీస వేతనం పద్దెనిమిది రూపాయలు పద్దెనిమిది వేలు ఇవ్వాలి. మాకు ఇరవై డిమాండ్లు ఉన్నాయి. మాకు ఇప్పుడు అందరు ఆశాలు పని చేస్తుంటే చనిపోతురు, ఇన్సూరెన్స్ ఉండాలి, భర్తలు చనిపోయిన వాళ్ళు ఉన్నారు, అన్ని జిల్లాలలో వస్తున్నాయి. మొత్తుకొని మొత్తుకొని చచ్చిపోతాను. మన డిఎంహెచ్ఓ గారు వచ్చి ఇలా మమ్మల్ని బెదిరిస్తుండు. ఏ రకంగా బెదిరిస్తున్నావు అయ్యా నువ్వు? మేము ఏమైనా తప్పు చేసినామా? మేము లెటర్ ఇచ్చినాం, మీకు ఇవాళ ఇవ్వలేదంటే ఇది ఇంతకుముందు చేసిన ధర్నానే, ఆ ధర్నానే ఉంది సార్ అనంగా సుత లే లేదు లేదు మీరు పోవాలి పోవాలి పోవాలని బెదిరించి రాజీనామా చేస్తాను పోతాను డిఎంహెచ్ఓ గారు. మీ కింద మేము పని చేస్తున్నాం, మరి మా పనితనం ఏందో తెలుస్తలేదా? మమ్మల్ని ఎందుకు ఎండల దింపుతా ఉన్నారు? మళ్ళీ కొత్తగా బీసీజీ ఏం చేస్తాం? కరోనా సూదులు, బీసీజీ, ఎక్కడ లేని ఎన్సీడీ అన్నీ మాకేనా? మేము ఈ పనులు చేయలేము. గత నూట ఆరు రోజుల సమ్మె ఏ రకంగా చేసినామో మళ్ళీ ఇప్పుడు సుత అదే రకంగా చేస్తాం. మాకు అంటూ పనితనం పని భారం తగ్గించాలి, కనీస వేతనం పద్దెనిమిది వేలు ఉండాలి, ఆ ఎగ్జామ్ రద్దు చేయాలి, మాకు వచ్చే డబ్బులు మా పెండింగ్ ఉన్న బకాయిలు ఇవ్వాలి, భర్తలు చనిపోయిన వాళ్ళ ఇన్సూరెన్స్ పింఛన్లు ఇవ్వాలి. ఇవన్నీ ఇస్తేనే మేము అది చేస్తాం, లేకుంటే భారీ ఎత్తున చేస్తాం. గత నూట పదహారు రోజుల సమ్మె ఏ రకంగా అయిందో ఆరు రోజులు ఆ రకంగా చేస్తాం.